రోజా గారిని ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు కదా,
ఎందుకు జగన్
అవును
ఇప్పుడు తను ఒక మంత్రిగా ఉండి కనీసం ఎమ్మెల్యే కూడా గెలవకుండా ఓడిపోవడం పైన మీ ఒపీనియన్ ఏంటండి?
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ తప్ప. చూడన్న, మనం మాట్లాడిన దాన్ని బట్టి ట్రోలింగ్ చేస్తారు. ఒకప్పుడు తాను మీడియా ముందు చూసుకొని pawan kalyan నీ స్థాయి ఎంత, నువ్వెంత, నువ్వెంత, నీ జబర్దస్త్ చేసుకునే కమెడియన్ నువ్వెంత, pawan kalyan గురించి మాట్లాడే రేంజ్ అన్న రోజాది. నిజంగా మేము మా ఆడు ఎవడో kodali nani అమ్మ ఏదేదో మాట్లాడారు pawan kalyan గురించి. నిజంగా ఇప్పుడు మాత్రం మీ బయట దాంట్లో మీ ఒక్కొక్క బద్దలు వాషింగాలు అవుతాయి. నిజంగా సిన్సియర్ సీరియస్ వారింగ్ ఎవడు యాజ్ pawan kalyan ఫ్యాన్ చెప్తున్నా, మేము అన్ని నోటెడ్ పెట్టుకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాట మా మైండ్ మేము ఎవరో ఫిట్ అయిపోయింది. దయచేసి pawan kalyan ఎంత దూరంగా ఉంటే అంత జాగ్రత్త ఉంటారు. సో నేను రిక్వెస్ట్ చేసిన pawan kalyan జోలికి ఎవడు వచ్చినా కబడతారు అంతే.
ఓకే, రోజా గారు ఇప్పుడు ఈ మధ్యలో ఒక స్కామ్ గురించి ఎక్కువ వైరల్ అవుతుంది, వంద కోట్ల స్కామ్ గురించి.
అవును
ఆడుదాం ఆంధ్ర అనేసి ఒక స్కామ్ అంటున్నా, దాని
అవును.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటంటే ఆ స్కామ్ పైన?
మీరేమంటారు?
సో నాకైతే నిజం ఉండొచ్చు, ఎందుకంటే తను ముందు పర్యాటక శాఖ మంత్రి చేసింది, నిజంగా తను ఉద్ధరించింది ఏదో మాకు తెలియదు. నిజంగా స్కామ్లు మీరు చూడన్నా, ప్రభుత్వం దా అయిపోయిన తర్వాత వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వస్తుంటాయి. ఇప్పుడు తెలంగాణలో మీరు చూసిన కేసీఆర్ మీద కేసులు అవుతున్నాయి. అదే అట్ the same time తప్పు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చట్టం ఉంటుంది కాబట్టి తప్పు చేసిన హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాను అనుకుంటున్నాను. రోజా కూడా తప్పు చేసిన ఫీలింగ్ నాకు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ధనం దొరుకుతుంది అనుకుంటున్నాను.
So Kodali Nani target next target T D P, మీరేమంటారు?
సో నిజంగా నాకు కూడా అనిపిస్తుంది pawan kalyan గురించి చాలాసార్లు గుట్కా తినేటోడు కూడా pawan kalyan గురించి మాట్లాడుతుంటే ఒక నిజంగా చెప్తాను, pawan kalyan ఎట్లాంటి వ్యక్తి అన్న, ఒక మంచి మానవతావాది అన్న. నిజంగా తను ఎప్పుడో రాజకీయాలు రాకముందు ఒక ఊరికి ఒక ఊరికి బోరు వెళ్ళేసిన వ్యక్తి అన్న తను. సో తను ఏంది ఒక రాజకీయ నాయకులాగా వెల్ ప్లానెడ్గా డాడీ తర్వాత డాడీ అటువంటి రాజకీయాలు తనకు తెలియదు అన్న. సో మంచి ప్రజలకు మంచి మంచి ఫీలింగ్తో వచ్చాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవడిని మాట్లాడినా pawan kalyan స్థాయి పవన్ కళ్యాణ్దే. సో మేము చెప్తున్నా pawan kalyan అనే వ్యక్తి, pawan kalyan అన్న నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాస, అది ఆ మాట నిజంగా మాకైతే చాలా అతుగలో ఫీల్ అయ్యాను, మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు pawan kalyan డిప్యూటీ సీఎం, ఫ్యూచర్లో సీఎం కూడా చూడొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పేముందన్న, కలగన తప్పు కాదు కదా. సో మేము అనుకుంటున్నాం pawan kalyan మా ఎజెండానే అది. మేము చాలా మేము గడప గడప వెళ్ళాము. సో మేము అన్న
బ్రదర్? ఓకే, ఇప్పుడు pawan kalyan గారికి డిప్యూటీ సీఎం ఇచ్చారు, కానీ అంతే ఫ్రీడమ్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి తనని వర్క్ చేయనిస్తారా అని మీరు అనుకుంటున్నారా?
అన్ నాకు నమ్మకం ఉందన్న, నాకు చంద్రబాబు మీద నమ్మకం ఉంది, నాకు pawan kalyan మీద నమ్మకం ఉంది, నాకు నారా లోకేష్ మీద నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. సో చంద్రబాబు నాయుడు నా తర్వాత నా కొడుకు నారా లోకేష్ రావాలని ఎప్పుడు అనుకోడు. సో చంద్రబాబు నాయుడు అనుకుంటుంటే ఈరోజు తెలంగాణకు రేవంత్ రెడ్డి సీఎం అయ్యేవాడు కాదు. నిజంగా తన స్వార్థపరుడు కాదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇద్దరు ఈక్వాలిటీ మీరు చూడడానికి చాలా మంచి బాండింగ్ ఉంటుంది అన్న చంద్రబాబు మన pawan kalyan హండ్రెడ్ పర్సెంట్ మంచి స్కోప్ ఉంటుందని అనుకుంటున్నా. చూద్దాం ముందుంది అన్నట్టుగా నేనైతే ఎదురు చూస్తున్నాను.
సో వంగలపూడి అనిత గారికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు కదా, ఆమె ఎలా నిర్వహిస్తారు?
అవును.
కక్షపూర్తి రాజకీయాలు చేస్తారంటారు?
సో నాకైతే అలా అనిపించలేదు, కానీ తన మంచి నాయకురాలు. మీరు చూడండి తన బయోగ్రఫీ కూడా మొత్తం చూసుకోండి, చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. తను నిజంగా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి తను తన పని చేసుకుంటూ వెళ్తానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తన తన నమ్ముకున్న విధాంతం నిజంగా తన విజన్ ఉన్న లీడర్ చంద్రబాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళు మొన్న pawan kalyan చాలా క్లియర్ కట్ చెప్పారు, మేము కక్షపూరిత రాజకీయాలు చేయడానికి రాలేదు, మేము ప్రజల సేవ చేయడానికి వచ్చినాం అన్నారు.
ఓకే
సో ఇట్లాంటి వ్యక్తి కాదు మనకు కావాల్సింది, హండ్రెడ్ పర్సెంట్ ప్రజల నాయకు ఒక మంచి రాజ్యం ఇస్తారని అనుకుంటున్నాను.
సో ఫైనల్గా బన్నీని వాళ్ళ మెగా ఫ్యామిలీ అనేది కొంచెం దూరం పెట్టినట్టు సమాచారం ఉంది, మీరేమంటారు?
సో నాకైతే పెద్దగా వాటి గురించి తెలియదు అన్న, కానీ మనకు వాటి సబ్జెక్ట్
ఓకే, సాయి ధరమ్ తేజ్ గారు బన్నీ బన్నీని అన్ఫాలో చేస్తారని చెప్పి చాలా ట్రెండింగ్గా నడుస్తుంది, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అవును మీరు సాయిధరమ్ తేజ్ అడిగితే బెటర్, అందుకే తను అన్కన్నా ఫాలో మనకు తెలియదు కదా, సో తను అడిగితే బెటర్.